krithi shetty నాలుగు నెలల్లో మూడు దండయాత్రలతో షాక్ ఇవ్వబోతోంది. లాస్ట్ ఇయర్ బిగినింగ్ ఉప్పెనంత హిట్ తో కిక్ ఇచ్చింది. ఇయర్ ఎండ్ కి శ్యామ్ సింగ్ రాయ్ సక్సెస్ తో వసూల రీసౌండ్ పెంచింది. ఇప్పుడు నాలుగు నెలల గ్యాప్ లో మూడు ప్రయోగాలతో ఊపేస్తానంటోంది.
krithi shetty ఎక్కడ అడుగు పెడితే అక్కడ వసూళ్ల వర్షమే. ఇప్పుడు బంగారాజు మూవీతో బాక్సాఫీస్ ని షేక్ చేసేందుకు అక్కినేని టీంతో అడుగు ముందుకు వేసింది. బిగినింగ్ లో మెగా హీరోలతో దూసుకుపోతోంది. krithi shetty ప్రజెంట్ టాలీవుడ్ లో ఎటు చూసినా తనే. మరో నాలుగు నెలల వరకు కూడా అదే పరిస్థితి ఉండబోతోందట. వరుసగా తన సినిమాలతో దాడికి సిద్ధమైందట. శ్యామ్ సింగరాయ్ హిట్ అయిన నెల కాకుండానే బంగార్రాజుతో కలిసి సందడి చేయబోతోంది. krithi shetty టాలీవుడ్ కి వచ్చి రాగానే ఉప్పెన అంటూ వంద కోట్ల వసూళ్లతో సీన్ మార్చేసింది. టాప్ హీరోయిన్ గా మారింది. అలా రెండు వేల ఇరవై ఒకటిని మొదలుపెట్టిన krithi shetty Shyam Singha Roy హిట్తో లాస్ట్ ఇయర్ కి పర్ఫెక్ట్ ఫినిషింగ్ ఇచ్చింది. ప్రజెంట్ krithi shetty మూడు సినిమాలు రిలీజ్ కి రెడీ అయ్యాయి. ఈసారి బంగార్రాజు మూవీతో సంక్రాంతికి సందడి చేయబోతోంది కృతి. లాస్ట్ ఇయర్ ఫిబ్రవరిలో ఉప్పెనతో హిట్ మెట్టెక్కింది. ఈసారి బంగార్రాజుతో దాడికి రెడీ అయింది. ఈసారి కూడా పర్ఫెక్ట్ బిగినింగ్ ముందే కన్ఫర్మ్ అయింది. నాగ చైతన్యతో కలిసి కృతి చేసిన Bangarraju movie success minimum guarantee. Soggade Chinni Nayana sequel కాబట్టే సక్సెస్ ముందే కన్ఫర్మ్ అయింది. ఇక ఫిబ్రవరిలో ఆ అమ్మాయి గురించి మీకు చెప్పాలి రిలీజ్ అంటున్నారు. నితిన్ తో కలిసి చేసిన మూవీ ఏప్రిల్లో విడుదలంటున్నారు. సో నాలుగు నెలల్లో మూడు సినిమాలతో కృతి మతిపోగొట్టబోతోంది.